Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ప్రభుత్వం మారినప్పుడు మార్పులు అనివార్యం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అదే జరుగుతోంది. ప్రాధాన్యతలకు తగ్గట్టుగా మార్పులు జరిగిపోతుంటాయి. అయితే ఆ మార్పులు కొందరి గుండెల్లో అలజడి పుట్టిస్తుంటే మరికొందరిలో మాత్రం ఆశలు రేపుతున్నాయి. ఇంతకీ భయపడుతున్నదెవరు, ఆశలు పెట్టుకున్నదెవరు?
నారా చంద్రబాబు నాయుడు అనే నేను
కొత్త ప్రభుత్వం ముందు సరికొత్త డిమాండ్లు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా
తెరపైకి కొత్త జిల్లాలో జిల్లా కేంద్రాల మార్పు.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎన్నికల ప్రచారంలో హామీలతో ప్రజల్లో ఆశలు. ప్రపంచ ప్రఖ్యాతగాంచిన ఆధ్యాత్మిక కేంద్రాల్లో పుట్టపర్తి ఒకటి. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా నడియాడిన నేల ఇది. అందుకే కొత్త జిల్లాల ఏర్పాటులో పుట్టపర్తికి ప్రాధాన్యత దక్కింది. ఉమ్మడి అనంతపురం జిల్లాను రెండుగా విభజిస్తూ పుట్టపర్తి కేంద్రంగా శ్రీ సత్యసాయి పేరుతో కొత్త జిల్లాను ఏర్పాటు చేసింది గత వైసీపీ ప్రభుత్వం. అయితే కొత్త జిల్లాకు సత్యసాయి పేరు పెట్టడంపై ఎవరికీ అభ్యంతరం లేనప్పటికీ పుట్టపర్తిని జిల్లా కేంద్రంగా చేయడంపై మాత్రం ఆందోళనలు జరిగాయి. హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ స్వయంగా నిరసన చేపట్టారు. హిందూపురంను జిల్లా కేంద్రంగా చేయాలంటూ పాదయాత్ర సైతం చేశారు. టీడీపీ అధికారంలోకి వస్తే హిందూపురంను జిల్లా కేంద్రంగా చేస్తామంటూ ప్రకటించారు బాలకృష్ణ. ఇప్పుడు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు. మరి బాలకృష్ణ మాట ప్రకారం శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తి నుంచి హిందూపూర్కి మారుతోందా, లేదా ఒకవేళ పుట్టపర్తిని మార్చి హిందూపురంను జిల్లా కేంద్రంగా చేస్తే సత్యసాయి భక్తులు ఎలా రియాక్ట్ అవుతారు, మిగతా టీడీపీ నేతలు ఒప్పుకుంటారా లేదా అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్కే.
హిందూపురం ఏదైతే జిల్లా కేంద్రంగా చేయాలి అనే ఏదైతే సమావేశాలు సమావేశాల్లో తీర్మానం ఎప్పటి నుంచో ఉండింది. ఇది మళ్ళీ ప్రభుత్వం తిరిగి వచ్చుంటే డెఫినెట్ తప్పకుండా హిందూపురాన్ని జిల్లా కేంద్రంగా ఒక జిల్లా కేంద్రంగా చేస్తుండేవారు.
హిందూపురం లాంటి డిమాండే మార్కాపురం కూడా. అయితే ఇక్కడ జరుగుతున్న ఉద్యమం ప్రత్యేక జిల్లా కోసం. మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయాలంటున్నారు అక్కడి ప్రజలు. ప్రతిపక్షంలో ఉండగా మార్కాపురం జిల్లా కోసం గట్టిగా పోరాడింది టీడీపీ. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు సైతం హామీ ఇచ్చారు. అధికారంలోకి వస్తే మార్కాపురంను జిల్లా చేస్తామని ప్రకటించారు. మరి ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. మరి హామీ ఇచ్చినట్టుగా మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లాను ఏర్పాటు చేస్తారా లేదా?
మీ అందరి చిరకాల వాంఛ మార్కాపురం కేంద్రంగా జిల్లా రాజధాని కావాలని తెలుగుదేశం పార్టీ వస్తానే మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీది.
హిందూపురం, మార్కాపురం ఇలాంటి డిమాండ్లు చాలానే ఉన్నాయి. అలాంటివే రాజంపేట, మదనపల్లి డిమాండ్స్ కూడా. ఇక కొన్ని జిల్లాల పేర్లపైన అభ్యంతరాలున్నాయి. ఒకవైపు జిల్లా కేంద్రాల కోసం ఉద్యమాలు నడుస్తుంటే మరోవైపు జిల్లాల పేర్లు మార్చాలి అనే డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. మరి ఈ డిమాండ్లపై కొత్త గవర్నమెంట్ ఏం చేస్తోంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.